Say no to Say no to.
medaramలో పెద్ద ఎత్తున ఒక కుంభమేళ తరహాలో జరుగుతూ ఉంటుంది కాబట్టి ఎక్కువ మంది ప్రజలు అక్కడ గుమిగూడే అవకాశం ఉంటుంది. కాబట్టి అక్కడ పర్యావరణానికి హాని కలగకోకుండా ముఖ్యంగా ప్లాస్టిక్ వినియోగం అనేది తగ్గించే విధంగా అందరూ ప్రకృతికి సహజ సిద్ధంగా మనకి ఏదైతే మిత్రత్వంతో ఉంటాయో వాటిని మనం వాడాలనేటువంటి ఉద్దేశంతో ప్రజల్లో ఒక అవగాహన కల్పించడానికి ఈ చేపట్టినటువంటి ఈ కార్యక్రమానికి వీళ్ళందరినీ కూడా చాలా అభినందించడం జరుగుతుంది. ఇలాంటి ప్రోగ్రాముల్ని ఇక్కడే కాకోకుండా మొత్తం వీలైతే medaramలో జాతర జరిగేటువంటి అనేక ప్రదేశాలు ఉంటాయి, ఆ సెంటర్స్ ఉంటాయి, అక్కడ కూడా ఇలాంటి కార్యక్రమాలను చేపట్టినట్టయితే నిజంగా చాలా అవగాహన వాళ్ళకి కలుగుతుంది. ప్లాస్టిక్ రహిత మనం ఏదైతే కోరుకుంటున్నామో అలాంటి లక్ష్యం అనేది నెరవేరుతుంది అని చెప్పేసి నేను ఆశిస్తా ఉన్నా.
దేశంలో అతిపెద్ద medaram jathara. మరి దానిలో ప్లాస్టిక్ ఎట్లయితే నివారించకపోతే రాబోయే కాలంలో మన పిల్లలు కానీ అక్కడ వన్యమృగాలు కానీ ఎక్కడ కానీ ఏది అన్నిటికీ కూడా ఆదివాసుల కష్టం జరుగుతుంది. కాబట్టి దాన్ని నిర్మూలించడానికి కోసం వాళ్ళందరినీ మంచి చేయడానికి కోసం జూట్ బ్యాగ్లను ఆ బ్యాగ్లను తీసుకురావడానికి ప్రతి ఒక్కరు కూడా కష్టపడి వాళ్ళు ప్లాస్టిక్ను నివారించడానికి మాత్రమే ఎన్విరాన్మెంట్ ఆర్గనైజేషన్ చేస్తున్న దానికి ఈ జూట్ బ్యాగ్లను వాడదాం. మనందరం కూడా ప్రకృతిని ప్రేమిద్దాం, ప్రకృతి కోసం సేవ్ చేయడానికి కోసం మనందరం ముందుకు వద్దామని చెప్పేసి వరల్డ్ ఎన్విరాన్మెంట్ ఆర్గనైజేషన్కు ప్రత్యేక కృతజ్ఞతలు.
భారతదేశంలో ప్రపంచంలోనే భారత రాజ్యాంగం చేత గుర్తింపు పొందిన విధంగా ఇరవై రెండు భాషలలో ఈ మేడారాన్ని కాపాడాలని చెప్పేసి క్లాత్ బ్యానర్ మీద ర్యాలీ నిర్వహించి ఇక్కడ మనందరం కూడా ప్రతిజ్ఞ చేయడం జరుగుతుంది. దానికి ప్రజలందరూ కూడా ఒక చిన్న విజ్ఞప్తి ఏంటంటే, ప్రపంచ ప్రసిద్ధి చెందిన ఆదివాసీ జాతరలో ప్లాస్టిక్ విచ్చలవిడిగా వాడొద్దని గత పద్నాలుగు సంవత్సరాలుగా మన ప్రపంచ పర్యావరణ సంస్థ ప్రజలే విజ్ఞప్తి చేస్తూ ఉంది. దీనికి అందరి సహకారం కావాలి. ఈరోజు medaram అనేది మరొక రెండు వందల సంవత్సరాలు అందంగా ఉండాలంటే medaram అడవి బాగుంటేనే, medaramలోని జీవ వైద్యం బాగుంటేనే సాధ్యమైంది. కాబట్టి మీ అందరికీ మీడియా ద్వారా మీ ద్వారా అప్పీల్ చేస్తూ ఉన్నాం. పోలీసు వారి సహకారం కూడా సంపూర్ణంగా ఉంది. కాబట్టి ఇరవై రెండు భారతీయ భాషలలో ప్రపంచంలోనే medaram maha jathara యునెస్కో గుర్తింపు పొందాలని కూడా ప్రపంచ పరిస్థితి తాపత్రయం. కాబట్టి మీ అందరి మద్దతుతోటి ఈ medaram జాతరలో ప్లాస్టిక్ రహితంగా, కాలుష్య రహితంగా ఎక్కడ పడితే అక్కడ ఫుడ్ వ్యర్థాలు, plastic papers, plastic water bottle, plastic కవర్లని, plastic గ్లాసుల్ని పడేయొద్దని మీ అందరి ద్వారా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. medaramలో కూడాను medaram కాలుష్యం మీద జంపన్నవాగు దగ్గర కూడా మనం భారీ ప్రదర్శన కూడా ప్రతి ప్రతిజ్ఞ కార్యక్రమం చేయబోతున్నాం. దానికి మీ అందరి మద్దతు కావాలి. మనందరం బ్రతికుంటేనే ఈ భూమి మీద చేయగలుగుతాం. కాబట్టి ఏఐ టెక్నాలజీ ఉన్నా కూడా కాలుష్యాన్ని మాత్రం కంట్రోల్ చేయడానికి కూడా మనందరం కూడా ప్రయత్నం చేయాలి. కాబట్టి ఎవరికి వారుగా స్వచ్ఛందంగా సమ్మక్క సారలక్క అంటేనే అడవి, సమ్మక్క సారలమ్మ అంటేనే ప్రకృతి. కాబట్టి ఆ ప్రకృతిని కాపాడడానికి ప్రతి ఒక్కరిని కూడా సహకరించవలసిందిగా మీ ద్వారా విజ్ఞప్తి చేస్తూ.
డబ్ల్యూఓ వరల్డ్ ఎన్విరాన్మెంట్ ఆర్గనైజేషన్ వాళ్ళు తీసిన స్లోగాన్ ఏదైతే ఉందో save our environment let us unite అనేది ఏదైతే ఉందో ఇది చాలా అభినందించదగినది. చూస్తుంటే మనం వచ్చిన ట్వంటీ వన్ శతాబ్దంలో ఎంత టెక్నాలజీగా అభివృద్ధి చెందినమో ఈ ప్లాస్టిక్ నిషేధం అనేది ఒకటి, దీన్ని కూడా మనం స్వతంత్రంగా సెల్ఫ్ డిసిప్లిన్లో ఉండేసి మన ప్లాస్టిక్ మనంతకు మనమే స్వీయ నియంత్రణలో ఉంటే దాని ద్వారా ఎన్విరాన్మెంట్ కూడా సేవ్ చేసుకోవచ్చు అనేసి మనం తెలియజేయడం కోసమనే మనం ఈ కార్యక్రమం సేవ్ చేశారు. డబ్ల్యూఓ వాళ్ళని నేను ఈ సందర్భంగా అభినందిస్తున్నాను. మన గవర్నమెంట్ ప్రత్యేకంగా తీసుకొని medaram ని ఎంత అభివృద్ధి చేస్తున్నదో అంత మంచి అభివృద్ధి చెందిన చోట ఈ ప్లాస్టిక్ వాడకాన్ని కూడా మనం తగ్గించేసి తద్వారా కంట్రోల్ చేసేసి ప్లాస్టిక్ వాడకం తగ్గించేసి అక్కడ ఉన్న మన వన్యమృగాలకు ఎటువంటి హాని కలగకుండా మన అడవుల్ని మనం కాపాడుకొని అద్భుతమైన ఈ వేల చరిత్ర కలిగిన medaram ను అద్భుతంగా ఉంచుకోవడానికి ఎటువంటి డ్యామేజ్ కలగకుండా చేసుకోవడానికి మనం ఈ ప్లాస్టిక్ రహితంగా ఈసారి medaram జాతరను నిర్వహించుకోవాలని అందరినీ కూడా మా వరంగల్ పట్టణ పోలీస్ తరఫున కోరుతున్నాను.